రీసెంట్గా ఏడిఆర్ అనే ఒక సంస్థ ఉన్నటువంటి ప్రజెంట్ సీఎంలో ఎవరికి మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి అని అనేది అనౌన్స్ చేయడం జరిగింది. టాప్ త్రీ పొజిషన్లో మాత్రం మన రాష్ట్రానికి ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ మాట మీకు ఎందుకు గుర్తు చేస్తున్నాను అని అంటే, ఒక సనాతని ధర్మకర్త ఒక మాట మాట్లాడారు, అది వినండి.
క్రిమినల్ రాజ్యాలు ఏలుతా ఉంటే నాకు చిరాకు. నాకు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి దోపిడీదారుడైతే ఏం చేయాలి? క్రిమినల్ గా ఉంటూ రాజకీయాల్లోకి వచ్చి మన జీవితాన్ని నిర్దేశిస్తానంటే అది నాకు అభ్యంతరకరం.
ఇప్పుడు నేను అడుగుతున్నాను ధర్మకర్త గారిని, మరి టాప్ త్రీలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని, క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ఈ వ్యక్తిని ఎలాగ సపోర్ట్ చేసి గద్దెక్కించారు అని అనేది నా యొక్క ప్రశ్న. అంతేకాకుండా రీసెంట్గా మీ మీద కూడా చెన్నైలో క్రిమినల్ కేసు వేయడం జరిగింది కాబట్టి దీనికి మీ సమాధానం ఏంటో చెప్పాలి. అయినా అన్ని నీతులు చెప్తున్నటువంటి సనాతని ధర్మకర్త మిమ్మల్ని చూస్తే నాకేమనిపిస్తుంది అంటే, నీతులు చెప్తారు కానీ పాటించరు.